నమస్తే, జనతా న్యూస్ కు స్వాగతం. yadadri bhongir జిల్లా యాదగిరిగుట్ట మున్సిపల్ కార్యాలయంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య గారు ఆలేరు, యాదగిరిగుట్ట మున్సిపాలిటీలపై అధికారులతో రివ్యూ సమావేశం నిర్వహించారు. అనంతరం ఆ అంశాలను మీడియా సమావేశం ద్వారా తెలిపారు. యాదగిరిగుట్ట, ఆలేరు మున్సిపాలిటీలో గత ప్రభుత్వం వల్ల అభివృద్ధి ఏమీ జరగలేదన్నారు. యాదగిరిగుట్ట అభివృద్ధి జరిగిందని మాజీ మున్సిపల్ శాఖ మంత్రి ktr గొప్పలు చెప్పుకున్న మున్సిపల్ కోసం స్వంత భవనాలు లేవన్నారు. ఎలక్షన్స్ ముందు ఆలేరుకు పదిహేను కోట్లు, యాదగిరిగుట్టకు ఇరవై ఐదు కోట్లను పేపర్ పైన అనుమతులు ఇచ్చి గాలికి వదిలేశారన్నారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితో జరిగిన రివ్యూ సమావేశంలో యాదగిరిగుట్ట అభివృద్ధిపై పలు నిర్మాణాలు, సమస్యలపై చర్చించామన్నారు. యాదగిరిగుట్ట పైకి ఆటోలు వెళ్లేలా చర్యలు చేపడుతున్నామన్నారు. యాదగిరిగుట్ట, ఆలేరు మున్సిపాలిటీలో నిధుల కొరత చాలా ఉందన్నారు. రెండు మున్సిపాలిటీలో ప్రతి నెల రెండవ తారీఖు జీతాలు చెల్లించేలా చర్యలు తీసుకుంటామన్నారు. రెండు మున్సిపాలిటీల నిధుల మంజూరు కొరకు సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుని వెళ్లి నిధుల మంజూరుకు కృషి చేస్తామన్నారు. మున్సిపాలిటీలు అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ సుధా హేమేందర్ గౌడ్, కౌన్సిలర్లు ముఖ్యర్ల మల్లేష్, మున్సిపల్ కమిషనర్లు అజయ్, చక్రపాణి, ఏఈలు శ్రీమాన్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆలేరు నియోజకవర్గంలోని రెండు మున్సిపాలిటీలు ఆలేరు, యాదగిరిగుట్ట రెండు మున్సిపాలిటీ మీద అభివృద్ధి కార్యక్రమం మీద, గత ప్రభుత్వం చేసినటువంటి పనుల మీద, రేపు జరగబోయే కార్యక్రమం మీద రివ్యూ మీటింగ్ ఏర్పాటు జరిగింది. గౌరవ మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు, కమిషనర్లతోటి సంబంధిత ఏఈలతోటి ఈరోజు సమావేశం ఏర్పాటు జరిగింది. తెలంగాణలో పేరుగాంచినటువంటి మొదటి తిరుపతిగా ఉన్నటువంటి యాదగిరిగుట్ట, దీన్ని యాదాద్రిగా మార్చినటువంటి గత ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎంతో ప్రతిష్టాత్మకంగా యాదగిరిగుట్టను అభివృద్ధి చేసిన, యాదగిరిగుట్టను డెవలప్ చేసిన అని చెప్పిండు. మరి రెండు మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి మాజీ మంత్రివర్యులు ktr గారు యాదగిరిగుట్టను, ఆలేరును మున్సిపాలిటీ చేసిన తర్వాత ఏ రకంగా వీటికి నిధులు ఇవ్వకుండా, ఇక గుట్టకొచ్చే నిధులను కూడా పూర్తిగా రానివ్వకుండా ఇక్కడ యాదగిరిగుట్టలో వైటీడీ అని చెప్పి ఒకటి కొత్తగా సృష్టించి ఆ వైటీడీ ద్వారా యాదగిరిగుట్ట పట్టణం అభివృద్ధి చెందాలి, కానీ దాని ద్వారా పూర్తిగా కొండ కింద ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు అభుశ అశుభ్రంగా డెవలప్మెంట్ నోచుకోకుండా ఏ ఒక్క ట్యాక్స్ కట్టినా ఇక్కడ సుమారు ఏడు గ్రామ ఏడు గ్రామాలు గుట్టతో సహా ఏడు గ్రామాలు నిధులు మొత్తం వైటీడీకి పోతున్నాయి. మరి ఇక్కడ గ్రామాలలో ముఖ్యంగా గుట్ట టౌన్ పట్టణంలో రాష్ట్ర నలుమూల నుంచి వచ్చే ప్రజలకు, భక్తులకు వసతులు కల్పిస్తున్నటువంటి ఈ పట్టణ మున్సిపాలిటీకి మాత్రం నిధులు లేక ఇలా పట్టణ అధ్వాన పరిస్థితుల్లో మారింది.
తెలంగాణ ప్రభుత్వం గత ప్రభుత్వం గొప్పగా చెప్పుకుంటుంది, మేము యాదాద్రిని అభివృద్ధి చేసినాం, ఆలేరు మున్సిపాలిటీని అభివృద్ధి చేసినాం, గుట్ట మున్సిపాలిటీ అని చెప్పి రెండు మున్సిపల్ భవనాలు కడతామని చెప్పి ఇంతవరకు దాన్ని ఊసేలేదు. ఏదో ఎలక్షన్ ముందర ఆదరబాదరా స్టోన్లు వేసారు, ఒక్క మున్సిపల్ భవనం లేదు. ఇలా మున్సిపాలిటీ ఏర్పాటేసి ఐదు సంవత్సరాలకు దగ్గర కావస్తుంది, కనీసం సొంత భవనాలు లేవు. అదే మాదిరిగా ఇక్కడ గుట్టకు స్థానికంగా వచ్చే భక్తులకు ఎన్నో విధాల వసతులు కల్పించి కొండ కింద మున్సిపల్ నుంచి సిబ్బంది కానీ మున్సిపల్కి సంబంధించినటువంటి అధికారులే కానీ అన్ని వసతులు కల్పిస్తే ఇవాళ కొండపైన ఉన్నటువంటి ఆదాయాన్ని గతంలో గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు థర్టీ పర్సెంట్ వచ్చేది, మేము పెట్టిన ఖర్చు థర్టీ పర్సెంట్ ఇచ్చేది. ఇవాళ రెండు వేల పద్దెనిమిది మున్సిపల్ ఏర్పడక ముందుకు కోటి డెబ్బై లక్షలు డ్యూ బకాయి పడ్డది. మున్సిపల్ ఏర్పడిన తర్వాత సుమారు ఒక నాలుగైదు కోట్లు మళ్ళీ బకాయి పడ్డది. ఇలా మున్సిపల్ మంత్రిగా ఉన్నటువంటి మాజీ మంత్రి ktr గొప్పగా చెప్తాడు, మేము మున్సిపాలిటీని అభివృద్ధి చేసినాం, యాదగిరిగుట్టను అభివృద్ధి చేసినామని చెప్తున్నాడు. అక్కడ ప్రైవేట్ కార్పొరేషన్ టీయూఎఫ్డిఐ ఐడిసి ద్వారా పోయిన సంవత్సరం మున్సిపల్ ఆలేరులో కానీ ఇక్కడ గుట్టలో కానీ ఇరవై ఇరవై కోట్లు అప్పు తీసుకున్నాడు. అంటే అప్పు ద్వారా ఈ ప్రాంతంలో అభివృద్ధి చేసిన గొప్ప చెప్పి ఎలక్షన్లు వచ్చినాయని చెప్పి మొన్న ఎలక్షన్ ముందర మళ్ళొక ఇరవై ఐదు కోట్లు యాదగిరిగుట్టకు పదిహేను కోట్లు ఆలేరుకు అప్పు తీసుకున్నారు. దానికి జీవోలు కూడా ఈ రకంగా జీవోలు ఇచ్చి ఎలక్షన్ల ముందు ఆదరబాదరగా ప్రతి గల్లీలో ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. మరి ఏ ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం నుంచి కేటాయించకుండా కార్పొరేషన్ అప్పు తెచ్చి మళ్ళీ కార్పొరేషన్ అప్పు కూడా ఇక్కడ మున్సిపల్ నుంచే కట్టాల్సిన విధిగా వాళ్ళు జీవోలు తెచ్చారు. కాబట్టి గత ప్రభుత్వాలు పూర్తిగా యాదగిరిగుట్టను విస్మరించినాయి. ఏదో పేరుకే మేము కొండను అభివృద్ధి చేసామన్నారు. కొండ మీద కూడా వచ్చే భక్తులకు ఎలాంటి సౌకర్యాలు లేవు. దాని మీద మన రాష్ట్ర ఆర్అండ్బి మంత్రి, ఆటోగ్రఫీ మంత్రి పెద్దలు కోమటిరెడ్డి వెంకరెడ్డి గారితో వెంకరెడ్డి గారితో మొన్ననే రివ్యూ మీటింగ్ పెట్టినాం. రేపు కొండ మీద డార్మెంట్ రాడ్తో పాటు వచ్చే భక్తులకు అన్ని విధాల వసతి కల్పిస్తామని చెప్పి మంత్రి గారు మాట ఇవ్వడం జరిగింది. రేపు గౌరవ ఆర్అండ్బి మంత్రి కూడా యాదగిరిగుట్టను సందర్శించి ఆలేరులో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనతో పాటు ఈ దాని మీద కూడా మేమేమంటున్నామంటే ఏదున్నా స్థానిక ప్రజల స్థానికంగా ఉన్నటువంటి ప్రజలను ఇన్వాల్వ్ చేసి అభివృద్ధిలో వీళ్ళని కూడా భాగస్వాములు చేస్తే సలహాలు సూచనలు తీసుకొని ఈ ప్రాంతం ఏ రకంగా అభివృద్ధి అవుతుంది, కొండ ఏ రకంగా అభివృద్ధి అవుతుంది, పైన పైనకి వచ్చే భక్తులకు కానీ ఇక్కడ స్థానికంగా ప్రజలకు కానీ అన్ని విధాల అభివృద్ధి కార్యక్రమాలు అందాలంటే స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను కానీ స్థానికుల వాళ్ళను అభివృద్ధిలో భాగస్వామ్యం చేస్తే వాళ్ళ సూచనలు సలహాలతోటి ముందుకు పోతుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతాం. వైటీఏ వైటీడీఏ మీద కూడా రేపు ఇరవై ఏడు తారీఖు నాడు సమీక్షా సమావేశం ఉంది. దానికి సంబంధించినటువంటి ఉన్నటువంటి ప్రస్తుత వైస్ చైర్మన్ గారు, దాని చైర్మన్ ముఖ్యమంత్రి గతంలో ఉండే, ఇప్పుడున్నటువంటి వైస్ చైర్మన్ కిషన్ రావు గారు, ఇక్కడ ఉన్నటువంటి ఈవో గారితో, సంబంధిత అధికారులతోటి ఇరవై ఏడు తారీఖు రివ్యూ మీటింగ్ చేయబోతున్నాం. కొండపైన కూడా చాలా లోపభూయిష్టంగా ఉన్నాయి. కొండపైన అసలు అది ఏ రకంగా పరిపాలన సాగుతుంది, ఏ రకంగా అడ్మినిస్ట్రేషన్ ఉంది, అది ఇప్పటికీ అంతు చిక్కలేదు. అన్ని శాఖల మీద రివ్యూ చేస్తాం కానీ ఇంకా ఆ వైటీడీఏ దేవస్థానంలో రివ్యూ చేయాలంటే మొత్తం టోటల్ లోపభూయిష్టంగా ఉన్నాయి. కాబట్టి రేపు ఇరవై ఏడు తారీఖు ప్రక్షాళన చేయబోతున్నాం. అన్నీ కూడా ఏ చేసినా ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళ సలహాలు సూచనలు, ఈ ప్రాంతం అభివృద్ధి కావాలంటే వీళ్ళందరినీ కూడా అలా మమేకం చేసి అన్ని చేయాలి. గతంలో ఏంటంటే కేసీఆరే దానికి చైర్మన్గా ఉండి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని వేస్తేమో ప్రక్షాళన జరిగేది. ఒక ఆర్టీఓ రిటైర్డ్ అయిన ఆమెను పెట్టడం వల్ల, ఆఫీసర్ని పెట్టడం వల్ల వాళ్ళ చెప్పు చేతుల్లోనే మొత్తం అడ్మినిస్ట్రేషన్ నడిచింది. కాబట్టి అభివృద్ధి కాలేకపోయింది, అభివృద్ధికి నోచుకోలేకపోయింది, వాళ్ళ నియంత పాలన జరిగింది. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో అట్లా కాదు, దాన్ని ప్రక్షాళన చేస్తాం. అది వైటీడీ ఉండాలన్నా లేకపోతే మళ్ళీ దానికి ఒక ట్రస్ట్ వేయాలన్నా గౌరవ ముఖ్యమంత్రి గారి సలహాలు, రాష్ట్ర మంత్రుల సలహాలు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఆ అఖిలపక్షంతో కూడా చర్చించి మళ్ళీ పూర్వవైపు తేవడానికి అన్ని విధాలా కృషి చేస్తాం.
వైటీడీ
స్థానికుల అభిప్రాయం ఏంటన్నా, ఇక్కడ తిరుమల కొంతమంది సభ్యులు ఉంటారు, గుడికే సంబంధించిన విషయాలు చర్చిస్తారు, వాళ్ళ వసతులు అయినా నిర్వహిస్తారు.
అందుకే నేను స్థానికులు ఇన్వాల్వ్ చేస్తాను, ప్రతిపక్షాన్ని కూడా ఇన్వాల్వ్ చేస్తానుగా.
అంటే ఇక్కడ పాలకవర్గం ఏర్పాటు పాలకవర్గం ఏర్పాటు మీద ఏమైనా కృషి చేస్తారా?
అన్న వైటీడీ ఏర్పాటు చేసాం. అప్పుడు మీటింగ్ పెడితే మేము ఎమ్మెల్యే అంటున్నారు అంటే వైటీడీ వైటీడీ అనేది ఏంది? వైటీడీ అనే సంస్థ అది ఒక ప్రాధికారత సంస్థను ఏర్పాటు చేసినప్పుడు స్థానిక కమిటీని ఏమైనా ఇన్వాల్వ్ చేస్తారంటే ఫస్ట్ మాకు చెప్పింది స్థానికులతోటే ఒక ఫైవ్ టు ఎయిట్ మెంబర్స్ తోటి దాదాపు ఐఏఎస్ ఉంటారు, ఇది లోకల్ లోకల్ ఉన్న అంటే అన్ని విధాల అంటే ఇక్కడ ఉన్న వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తాం. వాళ్ళు చెప్పినట్టే మేము Yadadri development first review meeting లో మేము అడిగిన ప్రశ్న లోకల్ కమిటీ ఉంటుందంటే ఉంటుందని మాట ఇచ్చిన తర్వాత ఒవ్వరు లేదు, మొత్తం వాళ్ళు HYDERABAD కూర్చుని HYDERABAD అన్ని HYDERABAD చేస్తున్నారు.
అసలు
లోకల్ ఇచ్చిన సూచనలను చింపి పక్క పడేసారు. చాలా సూచనలు చేసిన గుట్ట మేము ఎలా ఉండాలి, ఎలా ఉండాలి అన్న.
మనం ఏమనుకున్నామంటే